అందరికీ నమస్కారం. నేను మీ దేవి. Mr. ఆరోగెంట్ 5వ భాగం. రచయిత వనజ గారు. కాలేజ్ చైర్మన్గా కాకుండా క్రిష్ గారి తండ్రి స్థానంలో ఆయన ఎటువంటి తప్పు చేయలేదని మీరు చెప్పి సైన్ చేస్తే సస్పెన్షన్ క్యాన్సిల్ అవుతుంది, ఆయన ప్రాజెక్ట్ కూడా సబ్మిట్ చేయొచ్చు అని అంది. మరోసారి త్రిపద ఆలోచనకి ఇంప్రెస్ అయిపోయారు ప్రకాష్ గారు. హా, అలాగే చూద్దామమ్మా అని అన్నాడు. కానీ కొడుకుకి ఈ విషయం తెలిస్తే అతను ఎలా రియాక్ట్ అవుతాడు అనేది ఆయన ఊహకు కూడా అందటం లేదు. స్కూల్ చదివే టైంలోని పేరెంట్స్ మీటింగ్కు కూడా రమ్మని చెప్పని కొడుకు ఇంత ఎదిగాక తన ఫేవర్ ఎలా తీసుకుంటాడు అనేది ఆయన డౌట్. పృథ్వీ అయితే అయిపోయే, అంతా అయిపోయే, ఏదో అంకుల్తో మాట్లాడతాను అంటే పంపించాను కానీ ఇలా పేరెంట్ మీటింగ్ అరేంజ్ అంటే చస్తే వచ్చేవాడినే కాదు అనుకుంటూ ఉన్నాడు. బయటకు వెళ్ళే పనుండడంతో ఆయన వెళ్తుంటే త్రిపద కూడా లేచి మేము కూడా ఇంకా వెళ్ళొస్తాం అంకుల్ గారు అని అంది. ప్రకాష్ గారు త్రిపద దగ్గరికి వచ్చి తల నిమురుతూ మొదటిసారి ఇంటికి వచ్చావు, భోజనం చేసేసి వెళ్ళమ్మా అని హరిత గారి వంక చూసి వెళ్ళిపోయారు. ఆయన చూపుల్ని అర్థం చేసుకొని లంచ్ చేసేసి వెళ్ళమ్మా అని పృథ్వీ క్రిష్ లేని టైంలో వచ్చారేంటి, అయినా గంట ముందే బయటికి వెళ్ళాడుగా క్రిష్ అని అంది హరిత. అమ్మయ్య బావ ఇంట్లో లేడా అనుకుంటూ అంటే ఆంటీ వీళ్ళొకసారి మిమ్మల్ని కలవాలంటే పిలుచుకొని వచ్చానన్నాడు పృథ్వీ. ఇక్కడే కూర్చోండమ్మా, నేను వంట చేస్తానని హరిత కిచెన్లోకి వెళ్తుంటే ఆంటీ గారు నేను కూడా హెల్ప్ చేయనా అని కాస్త సందేహంగా అడిగింది త్రిపద. ఎందుకమ్మా అంత భయపడుతున్నావు, అయినా నేను చేస్తానులే, నువ్వు మా ఇంటికి వచ్చిన గెస్ట్వి అని హరిత నవ్వుతూ అనేసరికి ఎంత మంచి ఆవిడ అనుకోకుండా ఉండలేకపోయింది త్రిపద. పర్లేదు ఆంటీ గారు హెల్ప్ చేస్తాను అని హరిత వెనకాలే వంటింట్లోకి వెళ్ళింది మన త్రిపు. హాల్లో పాము ముంగీసను వదిలిపెట్టి నువ్వు ఏం తింటావమ్మా, ఒక పని చేయి, నీకేమిష్టమో చెప్పు, అవే చేస్తాను మరోసారి నవ్వుతూ హరిత అనగానే త్రిపద కూడా ఆమెతో కలిసిపోయి నవ్వుతూ నాకు అలా ఏం లేదు ఆంటీ గారు, మీరు చెప్పండి నేను చేస్తాను, పైగా క్రిష్ గారు నన్ను సేవ్ చేశారు, క్రిష్ గారికి ఏమి ఇష్టమో చెప్పండి అవే చేస్తానంది. అసలు కొడుకు తనతో మాట్లాడితేనే కదా తనకి ఏమి ఇష్టమో తెలిసేది, అందుకే ఏమీ చెప్పలేక మౌనం వహిస్తే హరితని కదిపింది త్రిపద. వద్దంటే వినలేదు కదా నువ్వు, నీకు వచ్చినవే చెయ్యమ్మా అని హరిత చెంప నిమురుతూ అనేసరికి నాకు వంటొచ్చు ఆంటీ గారు అంటూ పాయసంకి పాలు ఉడికిస్తూ గుత్తి వంకాయ కోసం మసాలా, ముద్దపప్పు కోసం పప్పు కుక్కర్లో, ఆలు ఫ్రై కోసం ఆలు కటింగ్ చకచకా చేసేస్తుంటే హరిత నోరు తెరుచుకొని మరి చూస్తోంది. ఆంటీ గారు మీకు ఒక విషయం చెప్పనా? ఏంటి త్రిపద, మీది చాలా స్మైలీ ఫేస్, మరి క్రిష్ గారు ఎందుకండి ఎప్పుడు కోపంగా ఉంటారు అంది లెమన్ రైస్ కలుపుతూ. ఆ మాటకి చిన్నగా నవ్వి ఏ ఊరమ్మ మీది మాట మార్చేసింది హరిత. అగ్రహారం ఆంటీ గారు అని కొద్ది సమయంలోనే హరితతో మాటలు కలుపుతూ వంట చేసేస్తోంది త్రిపద. మనం ఒకసారి హాల్లోకి వెళ్తే నీకు వంట రాదా? నువ్వు ఇక్కడే ఉన్నావు? లోపల టెన్షన్గా ఉన్న స్వప్నని గెలుక్కున్నాడు పృథ్వీ. ఎందుకు రాదు సార్, బాగా వచ్చు. అబ్బో, అంత బాగా ఏమొచ్చో? హా, వేడి నీళ్ళు బాగా కాస్తాను, పెరుగు బాగా పేరబెడతాను. వాడితో ఏం చేసుకోవాలి? ఎవరు? నీకు కాబోయే మొగుడు. వాడు వంట చేస్తే లాస్ట్లో నేను చేసిన పెరుగుతో తింటా. రిఫ్రెష్ అవ్వడానికి వేడి నీళ్ళతో స్నానం చేస్తా. కోపం వెటకారం మిక్స్ చేస్తూ అంది స్వప్న. ఎవడో జీవితం మీద ఆశలు వదులుకోవాలి వాడు లోపలే గొనుక్కున్నాడు పృథ్వీ. అయినా స్వప్న చెవులకు వినపడి నీకున్నాయా జీవితం మీద ఆశలు అన్న స్వప్న మాటలు పృథ్వీ చెవికి చేరలేదు. హాల్లోకి వస్తున్న క్రిష్ని చూసి ఏంట్రా కాలేజ్కి వెళ్ళమంటే ఇంటికొచ్చావు అని అడుగుతున్న క్రిష్ పృథ్వీ వెనుక ఉన్న స్వప్న చూసి నొసలు చిట్లించి చూశాడు. అప్పుడే తన పైట చెంగుతో చేతులు తుడుచుకుంటూ హరితతో నవ్వుతూ మాట్లాడుతూ కిచెన్ల నుంచి వస్తున్న త్రిపదను చూసి బ్రుకుటి ముడిపడి ముక్కు ఎర్రగా అయ్యి వాడి చూపులు ఆటోమేటిక్గా పృథ్వీ వైపే వెళ్ళాయి. ప్యాంట్ తడుపుకోవడం ఒకటే తక్కువ పృథ్వీకైతే. త్రిపద హరితతో మాట్లాడుతూనే హాల్లోకి వచ్చి పృథ్వీ స్వప్న బొమ్మల్లా ఉండడం చూసి వాళ్ళు చూసిన వైపే చూసింది. కోపంతో చేతి పిడికిలిని బిగిస్తూ దవడ కండరాలు బిగుసుకుంటూ ఎర్రని కళ్ళతో చూసిన క్రిష్ని చూసి త్రిపతకి నుదుటన చెమటలు పట్టాయి. ఆటోమేటిక్గా చేతులు నలిపేసుకుంటోంది. స్వప్న అయితే పృథ్వీ వెనుక పిల్లా ముడుక్కుపోయింది. మీరేంటిక్కడ అని అడుగుతాడు అతని అంచనా వేసిన పృథ్వీ తన ఆలోచనలను తారుమారు చేస్తూ త్రిపద వంక చూస్తూ తన రూమ్కి వెళ్ళిపోయాడు క్రిష్. పృథ్వీ గుండెల మీద చేతులు వేసుకుంటే స్వప్న అతని టీషర్ట్ని గుంజేస్తూ కళ్ళు మూసుకొని క్రిష్ గారు వెళ్ళిపోయారా అని అడిగింది. వీడు రిలాక్స్గా ఫీల్ అయిన పృథ్వీ స్వప్నతో సహా సోఫాలో వాలిపోతే అతని మీద పూర్తిగా వాలిపోతూ పృథ్వీ సార్, క్రిష్ సార్ వెళ్ళిపోయారా అని నత్తి నత్తిగా అడిగింది. స్వప్న, నీకు వాడిని చూస్తే తప్ప రెస్పెక్ట్ రాదా? ముందు చెప్పండి సార్, క్రిష్ సార్ వెళ్ళిపోయారా లేదా? మీ క్రిష్ సార్ వెళ్ళిపోయి చాలాసేపు అయ్యింది, లెగవే, ఎంత బరువున్నావో చూడు అని అంటూ రెండు చేతులతో ఎత్తి పక్కన కూర్చోబెట్టాడు. క్రిష్ గర్జించే సింహం కాదు, సైలెంట్గా వచ్చే tsunami. Clean bowled for once అన్నాడు పృథ్వీ. వీళ్ళేంటి ఇంత టెన్షన్ పడుతున్నారు, క్రిష్కి తెలియకుండా వచ్చారా? అయితే ఇంకంతే సంగతులు అనుకుంది హరిత. త్రిపద మాత్రం ఇవేవీ ఆలోచించే సిచ్యువేషన్లో లేదు. క్రిష్ చూసిన చూపే గుర్తొస్తుంటే ఒళ్ళంతా చెమటలు పట్టేస్తున్నాయి. క్రిష్ కూడా వచ్చేశాడు కదా, ఇక భోజనం చేద్దురు గాని రండి అని హరిత గట్టిగా పిలిచేసరికి గాని లోకంలోకి రాలేదు త్రిపద. హా ఆంటీ పద తిందాం, అసలే స్మెల్ ఇందాక నుంచి అదిరిపోతోంది, టెన్షన్లో అంతగా ఫీల్ అవ్వలేకపోయాను, ఇప్పుడు టేస్ట్ ఫీల్ అవుతాను అని డైనింగ్ హాల్ వైపు నడుస్తూ ఉంటే క్రిష్ నుంచి message come to my room అని. దాంతో తినాలనే ఫీల్ పోయి you just carry on అని చెప్పి క్రిష్ రూమ్ వైపు నత్తనడకతో పోయాడు పృథ్వీ. స్వప్నని కూడా హరిత పిలవడంతో వెళ్ళి డైనింగ్ టేబుల్ దగ్గర కూర్చుంది. ఒక్కో డిష్ టేబుల్ మీద పెడుతుంటే ఆమెకి సాయం చేస్తూ క్రిష్ గారిని పిలవలేదేంటి ఆంటీ గారు అని మెల్లిగా అడిగింది త్రిపద. బయటే ఏమైనా తినేసి వచ్చాడేమోనమ్మా, అందుకే రాలేదని హరిత కవర్ చేసిన త్రిపదకి అది నమ్మే మాటలాగా అనిపించలేదు. స్వప్న అయితే యాంగ్జైటీగా స్టెప్స్ వైపే చూస్తూ ఉంది.
5 నిమిషాలకి కడుపుకి కుడి పక్కన చెయ్యేసి ఒత్తుకుంటూ వచ్చాడు పృథ్వీ. ఏమైంది పృథ్వీ సార్ అని స్వప్న అడగటంతో హరిత త్రిపద అటువైపు చూస్తే వాళ్ళు చూస్తున్నారు అని తెలిసి చెయ్యి వెనక్కి తీసుకుని ఏమైంది? నాకేం కాలేదు, I am perfectly all right అని పళ్ళికిలుస్తూ వచ్చి కూర్చున్నాడు. నువ్వు కూడా కూర్చో అమ్మా అని అంది హరిత స్వప్నకి పృథ్వీకి వడ్డిస్తూ. పర్లేదు ఆంటీ గారు, నేను తర్వాత తింటాను అని తను కూడా పాయసం బౌల్లోకి వేస్తూ అంది. పృథ్వీ నిజం చెప్పు, రూమ్లో ఏం జరిగింది? గుసగుసగా అడిగింది స్వప్న. నిజంగా ఏమీ అవ్వలేదే అంతే చెప్పాడు పృథ్వీ. పర్లేదు నాతో అయినా నిజం చెప్పండి అని స్వప్న అనగానే మా బావ కబడ్డీ ప్లేయర్ అని తెలుసు కానీ బాక్సర్ అని కూడా ఈరోజే నాకు తెలిసింది. జస్ట్ 3 పంచెస్ ముల్లోకాలు కనపడ్డాయి. అమ్మా it's paining అన్నాడు పృథ్వీ. అచ్చచ్చో అని జాలిపడి తినటంలో బిజీ అయిపోయింది స్వప్న. నొప్పిని పక్కన పెట్టేలాగా ఉన్న ఒక్కో ఐటెంని తృప్తిగా భుజిస్తూ పెయిన్ని ఇంకాస్త ఎక్కువ చేసుకొని బ్రేవ్ అని అంటూ తేన్పులు చేసి త్రిపద చాలా అంటే చాలా చాలా బాగున్నాయి నీ చేతి వంటలు అని కాంప్లిమెంట్ ఇచ్చాడు పృథ్వీ. ఆంటీ గారు మీరేమనుకోను అంటే నేను ఒక పని చేసినా అని అడిగింది డౌట్గా త్రిపద. ఏంటమ్మా? క్రిష్ గారు భోజనం చేసినట్టుగా లేరు కదా, పైగా ఆయనకి తెలియకుండా నేను వచ్చినందుకు కోపంగా కూడా ఉన్నారు. నేను క్రిష్ గారి కోసం భోజనం తీసుకుని వెళ్ళనా అని అడిగింది అమాయకంగా. కొడుకు నోట్లో నుంచి మాట రాకముందు తెలుసుకున్న త్రిపదని ఎలా అర్థం చేసుకోవాలో తెలియక ఈరోజైనా తన కన్న కడుపు నిండుగా తింటే చాలు అని అనుకుంటూ తీసుకెళ్ళమ్మా అని నవ్వుతూ చెప్పింది. చేసిన ఐటమ్స్తో ప్లేట్ నింపేసి హరిత వైపే చూసింది త్రిపద. థర్డ్ ఫ్లోర్ రైట్ సైడ్ అని చెప్పి హరిత కిచెన్లోకి వెళ్ళిపోవడంతో ఫుడ్ ట్రేతో బ్రేక్ డ్యాన్స్ చేస్తూ క్రిష్ రూమ్ వైపు వెళ్ళింది త్రిపద. డోర్ స్ట్రైట్గా ఓపెన్లోనే ఉండటంతో ఆ గ్యాప్లోకి వెళ్ళి నిలబడి క్రిష్ గారు లోపలికి రావచ్చా అని అడిగింది. బెడ్ మీద కూర్చున్న క్రిష్ త్రిపద వాయిస్కి తలెత్తి చూస్తూ నా ఇంటికి రావడానికి నా పర్మిషన్ తీసుకున్నావా? ఇప్పుడు రూమ్లోకి రావడానికి పర్మిషన్ అడుగుతున్నావు అని క్రిష్ అనేసరికి ఒక కన్ను మూసి నాలిక బయట పెట్టింది త్రిపద క్రిష్ మాటలకి. తనని క్రిష్ చూడడనుకొని, కానీ క్రిష్ ఈ గ్యాప్లో గుమ్మం దగ్గర నిలబడి హ్యాండ్స్ హోల్డ్ చేసుకుని త్రిపదనే చూస్తున్నాడు. క్రిష్ గారు అది ఉష్ లోపలికి రా అని త్రిపద చేయి పట్టి లోపలికి లాగి డోర్ వేసేశాడు క్రిష్. ఇప్పుడు రెండు కళ్ళు మూసుకున్న త్రిపద కళ్ళు తెరిచేసరికి లివింగ్ రూమ్లో నుంచి బెడ్రూమ్లోకి వచ్చేసిందని అర్థమై టెన్షన్ పడిపోయింది. ఏంటి పదం ఇది? క్రిష్ వాయిస్లో సీరియస్నెస్. అది భోజనం క్రిష్ గారు, ఇదేమో ముద్దపప్పు, ఇది ఆలు ఫ్రై, ఇది గుత్తి వంకాయ, ఇది అంటున్న త్రిపద మాటల్ని ఆపేస్తూ don't act smart పదం, నేను అడుగుతోంది నువ్వేంటి ఇక్కడ అని అడిగాడు. రాకూడదా క్రిష్ గారు? అమాయకంగా అడిగింది త్రిపద.
ఇప్పుడు రావాల్సిన అవసరం ఏమిటి అంటే మీరు భోజనం చేయలేదు కదా, కిందకి రాలేదని నేనే పైకి తీసుకొచ్చాను క్రిష్ గారు. తెలివి ప్రదర్శించక ముద్దపప్పు, అదే చేశాను. టేస్ట్ చేయండి క్రిష్ గారు, కొంచెం కోపం తెప్పించకు నాకు. ఆకలితో ఉండకండి క్రిష్ గారు, తిన్నాక మాట్లాడుకుందామని త్రిపద ముద్దుగా మొహం పెట్టి అడిగేసరికి సైలెంట్గా వెళ్ళి హ్యాండ్ వాష్ చేసుకొచ్చి కూర్చున్నాడు క్రిష్. నువ్వు తిన్నావా? హా తిన్నాను క్రిష్ గారు. మిస్ అగ్రహారం అబద్ధాలు కూడా చెప్తుందా? క్రిష్ గారు అలా మారు పేరు పెట్టకండి, నా పేరు ఎంత చక్కగా ఉంది త్రిపద అని, మీరేమో పదమని పిలుస్తున్నారు, ఇప్పుడేమో అగ్రహారమా అని మొహాన్ని నల్లగా పెట్టి త్రిపద క్రిష్ని అడిగితే ఆమె ఉడుకుమొత్తనాన్ని ఎంజాయ్ చేస్తూ ఉన్నాడు క్రిష్. కానీ ఒక 2 minutes phone కాల్లో క్రిష్ హావభావాలు మారిపోయి నిల్చొని ఉన్న త్రిపదని భుజం పట్టి గోడకు లాక్ చేసి ఇద్దరు తనువులు ఇంచు గ్యాప్లో ఆపి సూటిగా త్రిపద కళ్ళలోకే చూస్తున్నాడు. అంతలోకే ఏమైందని క్రిష్ చూపులకి భయపడిపోతే అతని వెచ్చటి ఊపిరి నుదుటికి తాకుతూ ఆమె బాడీ ఆల్మోస్ట్ ఊపిరి తీసుకునే టైంలో గుండెలు అతని ఛాతీకి తగులుతుంటే రెండు చేతులతో పరికిణిని గుప్పెట్లో బంధించేసింది త్రిపద. క్రిష్ గారు గొంతులో నుంచి మాట బయటికి రాలేదు త్రిపదకి. ఇక్కడికి ఎందుకు వచ్చావు క్రిష్ అడిగాడు సూటిగా ఏ భావం లేకుండా చూస్తూ. అది అని త్రిపద నాన్స్తుంటే నాకు వచ్చిన ప్రాబ్లం నేను సాల్వ్ చేసుకోగలను, ఇలా వేరే వ్యక్తి మీద ఆధారపడాల్సిన అవసరం నాకు లేదు అన్నాడు. ఇందాక వచ్చిన ఫోన్ కాల్ విషయమై. ఆ 2 నిమిషాల ఫోన్ కాల్ ఏంటో మనం చూద్దాం. హలో క్రిష్, నీ సస్పెన్షన్ క్యాన్సిల్ చేశాను అటువైపు నుంచి principal sir. What? Yes Krish, me father Prakash Mahadev గారు వచ్చి మాట్లాడి సైన్ చేసి వెళ్ళారు. సో టుమారో నుంచి నువ్వు డైలీ కాలేజ్కి రావచ్చు అండ్ నీ ప్రాజెక్ట్ కూడా సబ్మిట్ చేయొచ్చు. All the best my boy అని చెప్పి కాల్ కట్ చేశాడు. అది జరిగింది ఫోన్లో. మరి నాకు వచ్చిన ప్రాబ్లమ్ని మీరు ఎందుకు సాల్వ్ చేశారు? నేను కూడా మీకు వేరేనే కదా అని త్రిపద అనగానే క్రిష్ కాస్త దూరం జరిగాడు చూపు తిప్పేసి. కానీ అతన్ని వెళ్ళనివ్వకుండా షర్ట్ కలర్ పట్టుకుని దగ్గరికి లాగి, ఆ చెప్పండి క్రిష్ గారు, ఎందుకు నా కోసం శేఖర్ గారిని కొట్టారు? నా ప్రాబ్లంలోకి మీరెందుకు ఇన్వాల్వ్ అయ్యారు? మీరెందుకు సస్పెండ్ అయ్యారు? ఆ చెప్పండి అని గట్టిగా అరిచింది త్రిపద ఆల్మోస్ట్ ఏడ్చేస్తూ. క్రిష్ తన కాలర్ని విడిపించుకొని కాస్త వెనక్కి వెళ్ళి, పదం నాకు చిరాకు వస్తుంది, ఫస్ట్ ఆ ట్యాంక్ ఆపేయ్ అన్నాడు. ఆ ఎందుకు రాదు మీ కోపం చిరాకు అన్నీ వస్తాయి, కానీ ఇలా ఎవరికోసమో ముందు వెనక చూసుకోకుండా ఒకరిని కొట్టే టైంలో మాత్రం ఏ ఆలోచన రాదు కదా కళ్ళు తుడుచుకుంటూ అంది. ఉష్, ఇప్పుడు ఇంకెందుకు ఏడుస్తున్నావు, అయిపోయింది కదా అంటూ దూరంగా వచ్చి బెడ్ మీద కూర్చున్నాడు. మీకు అలాగే ఉంటుంది రండి క్రిష్ గారు, నాకు ఎలా ఉందో తెలుసా? నా వల్లనే మీకు ఇలా జరిగిందని. మరి అలాంటప్పుడు వాడు అంత చేస్తుంటే లాగిపెట్టి ఒకటి పీకలేకపోయావా? అప్పుడు అంత జరిగేది కాదు. అమ్మో, సీనియర్ని కొట్టడమే తప్పు చేస్తే సీనియర్ అయితే ఏంటి, జూనియర్ అయితే ఏంటి, లాగిపెట్టి కొట్టగా. అయినా మీకున్నంత ధైర్యం నాకు లేదు సుమి అంటూ కళ్ళు తుడుచుకుంది త్రిపద. క్రిష్ నార్మల్ అయిపోవడంతో, అయినా నాకేదో జరుగుతుందంటే మీరెందుకు వచ్చారు? కళ్ళు మాత్రం పైకెత్తి పెదవులు గుండ్రంగా పెట్టి అడిగింది త్రిపద. దాంతో ఆమె కింద పెదవి మీదున్న మచ్చ కొండ మీదున్న చందమామలా పెదవి ఎత్తు మీద నిలిచింది అందంగా కళ్ళేటో తిప్పేసుకొని. అయినా ఏంటి పదం నువ్వు నాకు దూరంగా ఉండమంటుంటే దగ్గరగా వస్తున్నావు?
ఇలా చేస్తే స్ట్రాంగ్ పనిష్మెంట్ ఉందని చెప్తున్నా అన్నాడు క్రిష్. మచ్చ బుగ్గ కంటేలా మూతి తిప్పి చెంగుని దోపుకొని క్రిష్కి వడ్డించడానికి ముందుకు వెళ్ళింది. ఏ I can manage, నువ్వు కూడా వెళ్ళి తిను అన్నాడు క్రిష్. నేను తిన్నానంది త్రిపద. తిన్నావా? ఐబ్రో రేస్ చేశాడు క్రిష్. కళ్ళు పైకెత్తి అరమోడ్పుగా మూసి తిన్నానన్నట్టుగా తలూపింది. ఇందాక చెప్పాను ముద్దపప్పు, అబద్ధాలు ఆడొద్దని. ఇలాగే చెప్పావంటే ఆడపిల్లలు పుడతారు. మీలాంటి కోపం సింహాల కంటే క్యూట్ ఆడపిల్లలే బెటర్ లేండి అని గొణుక్కుంటున్న త్రిపద మాటలు వినపడి కూడా మౌనంగా అయిపోయాడు క్రిష్. ఫుడ్ ప్లేట్ పైన కవర్ చేసిన ఇంకో ప్లేట్లో త్రిపదకి కూడా ఇంకొంచెం షేర్ చేసి ఉంటూ తిన్నాడు క్రిష్. ముందు పాయసం, తర్వాత లెమన్ రైస్లోకి గుత్తి వంకాయ, వైట్ రైస్లోకి ముద్దపప్పు, లాస్ట్లో పెరుగన్నంతో లంచ్ ముగించి వాటర్ తాగాడు క్రిష్. చాలా ఏళ్ల తర్వాత కడుపు నిండా తిన్నట్టుగా అనిపించింది. మాట మాట్లాడకుండా తింటున్న క్రిష్ని చూస్తూ వంటలు బాగున్నాయని ఒక్క మాట చెప్తే క్రిష్ గారి సొమ్మేమైనా పోతుందా అనుకుంటూ మెల్లిగా తినడం వైపు వచ్చేసింది త్రిపద. ఇంతకెలా వచ్చావు? అది పృథ్వీ గారు ఎలా వచ్చావు? అడిగిన దానికి సమాధానం ఇవ్వడం నేర్చుకో. ఆటోలో 10 మినిట్స్లో క్యాబ్ వస్తుంది, హాస్టల్కి వెళ్ళండి అని చెప్పి బాల్కనీలోకి వెళ్ళిపోయాడు క్రిష్. కాలేజీకి కాకుండా హాస్టల్కి వెళ్ళమంటున్నారేంటి అని అనుకుంటూ తినేసిన ప్లేట్స్ కిందకు తెచ్చేలోపు హరిత వంటలు చాలా బాగున్నాయమ్మా నీ వంటలు అంటూ చేతిలో 2 ప్లేట్స్తో రెడీగా ఉంది. మొదటిసారి ఇంటికి వచ్చావుమా అంటూ త్రిపదకి స్వప్నకి బొట్టు పెట్టి చీర తాంబూలం అందించి వీలున్నప్పుడు మళ్ళీ రావాలమ్మా నుదుటన ముద్దు పెట్టి బాయ్ చెప్పింది హరిత. ఆ ప్యాలెస్ బయటికి రాగానే రెడీగా ఉన్న క్యాబ్ ఎక్కి ఫ్రంట్ మిర్రర్లో నుంచి బాల్కనీలో ఉన్న క్రిష్ని చూస్తూ మనసులోనే బాయ్ క్రిష్ గారు అనుకుంది త్రిపద. క్యాబ్ కళ్ళెదుట నుంచి మాయమయ్యాక రూమ్లోకి వచ్చి తన వర్క్లో పడిపోయాడు క్రిష్. సాయంత్రం త్రిపద రూమ్ విండో దగ్గర అక్క ఇంత జరిగిందా వామ్మో అని నోరెళ్ళబెట్టింది మహిత. 2 రోజుల నుంచి జరిగింది పొల్లు పోకుండా చెప్పిన త్రిపదతో. అవును మహి, లాగిపెట్టి ఒకటి ఇచ్చించాల్సిందక్క, అందుకే నిన్ను కొంచెం అప్డేట్ అవ్వమని చెప్పాను. ఏమోని అసలు శేఖర్ గారు అలా దగ్గరికి రాగానే ఎంత భయమేసిందో తెలుసా? కానీ మీ సీనియర్ సార్ సేవ్ చేసేసారుగా. హా తెలుసా అసలు ఎంతలా కొట్టారో అమ్మో కళ్ళు పెద్దవి చేసి చూస్తూ చెప్పింది త్రిపద. ప్రమోద్ బావ గురించి చెప్దామా? ఆ వద్దులే ఇప్పుడే తర్వాత చెప్దాం అనుకుని ఇంతకీ ఆ సీనియర్ పేరేంటక్క అడిగింది మహిత. క్రిష్ గారు. వావ్ అక్క నేమ్ చాలా బాగుంది తెలుసా? క్రిష్ ఎంత మోడర్న్గా ఉందో కదా. హ్యాండ్సమ్గా ఉంటాడా? అందంగా ఉన్నాడా? మహేష్ బాబు లాగా ఉంటాడా అని మహిత ప్రశ్నల వర్షం కురిపించగానే అలాగే ఉంటారు కానీ నాకు పూజకు టైం అవుతోంది బాయ్ అంటూ కాల్ కట్ చేసింది త్రిపద. తన రామయ్యకి పూజ టైం అవుతుండడంతో ఫోన్ పెట్టేసిన మహిత క్రిష్ ఎలా ఉంటాడో అని తన ఊహల్లోనే ఒక రూపాన్ని ఊహించేసుకుంది. రోజులాగే త్రిపద స్వప్న కాలేజీకి వచ్చారు. త్రిపద మాత్రం కొంచెం డల్గా ఉంటే స్వప్న అది ఇది అని చెప్తూ ఉంది. సడన్గా తన చెవికి చేరిన విజిల్ సౌండ్కి తలెత్తి చూసిన త్రిపద షాక్ అయి కళ్ళలో మెరుపులు తెప్పించేసుకుంది. స్టైల్గా తన స్పోర్ట్స్ బైక్ మీద కూర్చున్న క్రిష్ కనపడగానే క్షణం ఆలస్యం చేయకుండా పెద్ద పెద్ద అడుగులతో క్రిష్ దగ్గరికి వెళ్ళింది త్రిపద. క్రిష్ గారు మీరు కాలేజ్కి వచ్చేసారా? పెదవులు సాగదీస్తూ అంది త్రిపద. అటు ముఖం తిప్పేసుకున్నాడు క్రిష్ త్రిపదతో మాట్లాడకుండా. క్రిష్ గారు మిమ్మల్ని పిలుస్తోంది, ఏంటి అటువైపు తిరిగారు, నాతో మాట్లాడరా అంది క్రిష్ ముఖం తిప్పుకున్న వైపుకెళ్ళి.
మళ్ళీ ఇంకో వైపుకి ఫేస్ టర్న్ చేశాడు క్రిష్. క్రిష్ గారు మిమ్మల్నేనండి, పృథ్వీ గారు మీరన్నా చెప్పండి అంటూ త్రిపద పృథ్వీ వైపు జాలిగా చూసేసరికి చెయ్యి పైకి లేపి పిడికిలు చూపిస్తూ చేతిని రౌండ్గా తిప్పాడు క్రిష్. అమ్మో వద్దులే, నిన్ననే కూల్ ప్యాక్స్ అయిపోయాయి ఇంట్లో అనుకుంటూ సారీ త్రిపద అని పక్కకి తప్పుకున్నాడు పృథ్వీ. మీరు ఎందుకు మాట్లాడడం లేదు క్రిష్ గారు నాతో దాదాపు ఏడ్చేస్తూ అంది త్రిపద. రేయ్ ఏడ్చావంటే ఉంటుంది నీకు నా చేతుల్లో అన్నాడు క్రిష్. బావా నేనెక్కడ ఏడ్చానురా, చూడు ఎంత ఉల్లాసంగా ఉన్నానో అంటూ పల్లికిలిస్తూ క్రిష్ వైపు చూశాడు పృథ్వీ. ఇంకా కళ్ళు కోపంగా చేసుకుని క్రిష్ చూసేసరికి ఏం అర్థం కాక తలగోక్కున్నాడు. అయినా క్రిష్ చూపుల వెనుక దాగున్న అర్థం అర్థం కాక పిచ్చి చూపులు చూశాడు పృథ్వీ క్రిష్ వంక. అరే మెంటల్ కేస్ త్రిపదని అన్నట్టున్నట్టుగా నిన్నంటున్నారు క్రిష్ సార్ అని పృథ్వీ చెవిలో గుసగుసగా చెప్పింది స్వప్న. ఓహో అంటూ పృథ్వీ అర్థం చేసుకునే లోపు కళ్ళ నీళ్లు తుడుచుకుంటూ అదేదో నాకే చెప్పొచ్చుగా క్రిష్ గారు, మధ్యలో ఈ రాయబారం అవసరమా అంటూ ముక్కు చీదింది విసుగ్గా తల వెనక రబ్ చేసుకుంటూ. ఏయ్ ఏడ్చావంటే ఒక్కటిస్తా అని చెప్తున్నా, ముందు ఇక్కడి నుంచి క్లాస్కి వెళ్ళు అని క్రిష్ గట్టిగా అరిచేసరికి లేదు క్రిష్ గారు నేను వెళ్ళను, మీరు నాతో మాట్లాడే వరకు మీ ముందే ఉంటానంటూ బెంకంగా క్రిష్కి ఎదురుగా బుక్స్ పట్టుకొని నిల్చుంది త్రిపద. ఆహా పదం నిజంగా ఉంటావా? ఆ క్రిష్ సార్ మీరు నాతో మాట్లాడే వరకు మీతోనే ఉంటాను. సరే ఆఫ్టర్నూన్ వరకు చూడు చాలు, నా దగ్గర నుంచి వెళ్ళిపోతే ఇంకా నేను నీతో అస్సలు మాట్లాడను. సరే క్రిష్ గారు, ఈ త్రిపద అంటే కొంచెం అమాయకురాలేమో కానీ పంతంలో ఇచ్చిన మాటలో తగ్గేదేలే అని స్వప్నతో క్లాస్కి వెళ్ళిపోమని చెప్పింది. ఏంటో దీని తెలివి అనుకుంటూ నిట్టూర్చి స్వప్న క్లాస్కి వెళ్ళిపోతే క్రిష్ పృథ్వీ వంక ఒక లుక్ ఇచ్చాడు. ఆ లుక్కి కిక్కురుమనకుండా క్లాస్కి చెక్కేశాడు పృథ్వీ. క్రిష్ పక్కకి 2 అడుగులు వేశాడు. అటువైపుకే త్రిపద కూడా 2 అడుగులు, ముందుకు 2 అడుగులు క్రిష్, అటుకే 2 అడుగులు త్రిపద. మొదటగా క్యాంటీన్కి నడక మొదలెట్టాడు మన క్రిష్ బాబు. పక్కనే త్రిపద. ఏంటి పదం నాతో పాటు ఉండగలననే అనుకుంటున్నావా? ఉండమని చెప్పి చూడండి, ఉంటానో లేదో తెలుస్తుంది. నాతో ఉండలేవులే కానీ వెళ్ళు, క్లాస్ స్టార్ట్ అయి ఉంటుంది. అరే ఉండమని ఒక్కసారి చెప్పి చూడండి క్రిష్ గారు, ఎలా అయినా ఉండగలను అని మీకు కూడా తెలుస్తుంది. నేను చెప్పేది వద్దు, నువ్వు వినేది వద్దు, కానీ బుద్ధిగా క్లాస్కి పో. నో, నేను మీరు నవ్వుతూ మాట్లాడే వరకు మీతోనే ఉంటాను. అచ్చా సరే, మధ్యాహ్నం వరకు నాతో ఉండటానికి ట్రై చేయి, ఫెయిల్ అయితే నేను చెప్పింది చెయ్యాలి. ఓకే డన్ కృష్ణ గారు అని అంటూ క్రిష్తో పాటు క్యాంటీన్కి వెళ్ళింది. సెల్ఫ్ సర్వింగ్ కాబట్టి ఒక మసాలా దోశ ఇంకా ఇడ్లీ తెచ్చుకున్నాడు క్రిష్. ఏ మీరైనా తెచ్చుకునేది, నేను కూడా తెచ్చుకుంటానంటూ యాటిట్యూడ్గా వెళ్ళి ఒక ప్లేట్ పూరి తెచ్చుకొని క్రిష్ ఎదురుగా కూర్చుంది. కానీ క్రిష్ 2 అయిపోయేలోపు త్రిపద ఒక పూరి మాత్రమే పొట్టలో వేసుకుని వెళ్తున్న అతని వైపే ముఖం ముడుచుకొని చూసింది. గబగబా నోట్లో పూరి కుక్కుకొని క్రిష్ వెనకే పరిగెత్తింది. ఆ తర్వాత లైబ్రరీ గంట పాటు క్రిష్ బుక్స్ తిరిగేస్తుంటే అతను తీసుకున్న అలాంటి బుక్స్నే తిరిగేస్తోంది త్రిపద. నెక్స్ట్ కంప్యూటర్ ల్యాబ్, అతన్ని చూసి కూడా కాపీ పేస్ట్ ఇక్కడ కూడా. అలా అలా టైం 1 గంట అయితే క్రిష్ ల్యాబ్లో సైన్ చేసేసి వెళ్ళిపోయాడు. త్రిపద కూడా సైన్ చేసి పరిగెత్తినట్టుగా క్రిష్ వెనకే వెళ్ళింది. అప్పటికే పొద్దున్నుంచి క్రిష్ మాట్లాడకపోవడంతో విసుగెత్తి అతని వెనకే వెళ్తూ.
ఒకచోట ఆగిపోయి ఇక తన వల్ల కాక రెండు చేతులు నడుము మీద పెట్టుకొని, ఏంటండి క్రిష్ గారు మధ్యాహ్నం అయిపోయింది కదా, ఇప్పుడు కూడా నవ్వుతూ మాట్లాడరా అని కోపంగా అరుస్తూ నిలబడింది. పాపం అబ్బాయిలు పాట పాడే కార్యక్రమానికి డిస్టర్బెన్స్ అయినట్టు అందరూ తల తిప్పి చూసేసరికి క్రిష్ విజిల్ వేస్తూ లోపలికి వెళ్ళాడు నవ్వుకుంటూ. క్రిష్ విజిల్ మాత్రమే వింటూ తన నోటిని లాక్ చేసి చుట్టూ చూస్తూ అందరూ తన వైపే అదో రకంగా చూస్తుంటే కళ్ళు మూసుకొని సారీ సారీ అంటూ బయటకు వచ్చేసి ఎదురుగా ఉన్న జెంట్స్ రెస్ట్ రూమ్ అన్న బోర్డు చూసి తల కొట్టుకొని ఎంబారిజంగా ఫీల్ అయింది త్రిపద. మళ్ళీ అదే విజిల్ వేసుకుంటూ బయటకు వచ్చిన క్రిష్ ఏంటన్నట్లు కళ్ళెగరేసి విజిల్తోనే అడిగాడు. త్రిపద ముక్కు పుటాలు ఎగరేస్తూ కోపంగా చూసింది క్రిష్ వంక. క్రిష్ గారు అని అరుస్తూ త్రిపద మొహం చూసిన క్రిష్కి నవ్వు ఆగనంటూ వచ్చేస్తుంటే పొట్ట పట్టుకొని మరీ నవ్వుతున్నాడు. లాస్ట్ క్లాస్ని సగం నిద్రతో సగం మెలకువతో వింటోంది మహిత. లంచ్ బెల్ మోగగానే అమ్మయ్య అంటూ చతికిలబడి బెంచ్ మీద పడిపోయింది. పాపం రాత్రంతా అక్క చెప్పిన హ్యాండ్సమ్ గురించి ఆలోచిస్తూ నిద్రను పాడు చేసుకుందిలేండి మన మహిత. ఏ మహి, బాక్స్ ఓపెన్ చేయబోయ్, భోజనం చేద్దు అంటూ పిలిచింది హిమజ. పోవే నాకు ఆకలి లేదు, ఫుల్ నిద్రొస్తుందంటూ మహిత తూలే టైంకి కాల్ చేశాడు ప్రమోద్. అవును కదా, భావన ఆడుకునే పనుంది కదా మనకు అని నిద్రాదేవిని వెళ్ళిపోమని చెప్పి కాల్ లిఫ్ట్ చేసి ఏంటి బావగారు గుర్తొచ్చానా అని అడిగింది. రాక్షసి దెయ్యం తెలిసి కూడా ఆడుకుంటున్నావే, త్రిపు నెంబర్ ఇవ్వవే అని అడిగాడు ప్రమోద్. కథ ఇంకా ఉంది. కథ నచ్చితే లైక్ చేయండి, మరికొంతమందికి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని మంచి కథల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much.